శ్రీ మాత్రే నమః. నా పేరు Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. నేను వెయ్యి శిరస్సులు ఖండించిన అపూర్వ చింతామణి అనే అద్భుతమైన జానపద కథ చెప్తున్నాను. మీరందరూ వింటున్నారు. చాలా ముందు ముందు ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే గత ఎపిసోడ్లో మన విజయకుమారు ఆ లవంగ ద్వీపంలో ఆ బాలచంద్రుడి ఆతిథ్యం స్వీకరించడము, ఆయనకి ఆయన రాజ్య ఆ పటాభిషేకం చేయడము, ఆ రాజ్య పౌరుల సమక్షంలో వాళ్ళ అమ్మగారిని యావజ్జీవ కారాగార శిక్ష విధించడము అన్నీ అయ్యాక బాలచంద్రుడేమో విజయకుమార్కి చెప్తాడనమాట, మిత్రమా, నన్ను నా రాజ్యాన్ని ఇంతలా కాపాడేవు, నీకు నేను ఏమిటి ప్రత్యుపకారం చేయగలను అంటే, లేదు, నాకు ఏమాత్రం నర్సినగరం గురించి తెలిస్తే ఒకసారి మీ పౌరులను కానీ అడిగి నాకు చెప్తే నేను అక్కడికి వెళ్ళాలంటే, సరే మిత్రమా, రెండు రోజులు మా రాజ్యంలో ఉండి మా ఆతిథ్యం స్వీకరించు, ఈ ఈ లోపల ఎవరికైనా తెలిసేమో నర్సినగర్ గురించి నేను కనుక్కుంటానంటాడు. సరే అయిపోయింది. కానీ ఇంకా బాలచంద్రుడు అంటాడు, మిత్రమా, ఎక్కడా నర్సినగర్ గురించి ఎవరికీ తెలియలేదు, కానీ ఇక్కడికి ఓ రెండు వందలు గజ యోజనాల దూరంలో కురంగ నగరం అనే ఒకటి అన్న నావ దాటితే ఏరు దాటితే ఉంటుంది, నీకేమో ఆ దాటి కురంగ నగరం వరకు నేను నీకు మా వాడలో మేము పంపిస్తాను, అక్కడి నుంచి నువ్వు నీ ప్రయత్నం చేసుకుంటే సరే మిత్రమా, అలాగే తర్వాత దైవభారం వేస్తానని అనగానే అక్కడ వరకు తన్నేమో దిగబెడతాడనమాట. దిగబెట్టి అక్కడ దిగుతాడు. దిగ్గానే అక్కడ పెద్ద పెద్ద జన సమూహాలు, అంటే పెద్ద పెద్ద అంగళ్ళు, దివ్యమైన భవనాలు, అది కూడా ఒక పెద్ద నగరంలాగే ఉంటుందన్నమాట. అక్కడ ఒక రెండు రోజులుండి అందరినీ అడుగుతాడనమాట, నరసినగరం గురించి ఏమైనా తెలుసా అని తనకు కనిపించిన పౌరులందరినీ. అక్కడ ఎవ్వరికి మాకు తెలియదు అంటే మాకు తెలియదు అంటారు. సరే ఏం చేయాలి, ఇక్కడి నుంచి ఎలా వెళ్ళాలని తనకు తోచిన దిక్కుగా మళ్ళీ ప్రయాణం అయిపోతాడనమాట. అలాగ ప్రయాణం అవుతాడు కానీ కొన్ని అరణ్య ప్రదేశాలు ఎక్కడ ఎలాగ వెళ్ళాలా ఏంటో తెలియదు. అలాగ ప్రయాణం సాగిస్తూ అడవులు, కొండలు, గుట్టలు అలాగ తిరుగుతూ తిరుగుతూ దాహమైనప్పుడు అక్కడక్కడ జలాశయాలులో నీళ్లు తాగుతూ అప్పుడప్పుడు పచ్చిక బయళ్ళు గట్టా కనిపిస్తే గుర్రాన్నేమో అక్కడేమో ఆపి తనకు కొంచెం తను కూడా అలసిపోతుంటుంది కదా, తనకు కొంచెం మే మే మేపడానికి తనకి ఇచ్చి తనేమో ఏ దుంపలు కాయలు అక్కడ ఏది ఉంటే అవి తింటూ ఉండడం, ఏ చెట్టు నీడనో ఏ మెట్టు మీదనో అలాగా విశ్రాంతి తీసుకుంటూ అలాగా ఒక పదిహేను రోజుల ప్రయాణం అలా చేసి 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 వెళ్తూ ఉంటాడన్నమాట. కానీ ఈ తను ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ ఏ ఒక్క పట్టణం కానీ మనిషి కానీ తనకి ఎక్కడా కనిపించలేదు. ఈ కురంగ నగరం దాటిన తర్వాత ఎంత దూరం వెళ్ళినా కానీ నర్సినగరం సమాచారం తెలుస్తుందేమో అని అలా ఆలోచిస్తూ వారాల తరబడి అలా ప్రయాణం గుడ్డిగా చేస్తున్నాడు. కానీ అలాగ ఒక్కొక్కసారి అనుకుంటుంటాడు, నా తల్లిదండ్రులు ఎంత బెంగ పెట్టుకున్నారో నా గురించి, శోభ ఏమనుకుంటుందో ఏమిటో అని ఒక్కసారి తనకి జ్ఞాపకం వచ్చినప్పుడు బాధపడుతూ ఉంటాడనమాట. నిజమే కదా, ఒకే ఒక కొడుకు, తను వాళ్ళు ఎంత చెప్పినా సరే వినకుండా అలాగ బయలుదేరి వచ్చాడు. శోభ కొంచెం సహాయం చేసింది, తను ఎలా అనుకుంటుందో ఏంటో అనుకుని సరే ఏది ఏమైనా సరే కార్యాన్ని సాధించాలనే పట్టుబట్టి ముందుకు ధైర్యం తెచ్చుకుని సాగుతాడనమాట. అలాగా వెళ్తూ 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 ఉంటాడు. ఆ అడవుల్లోని కొండలు ఒక్కొక్క దగ్గర సింహ గర్జనలు, పులులు అరుపులు, ఏనుగుల ఘెంకారాలు, పిట్టల కోలాహలాలు తప్ప అలాగ అంత దట్టమైన అడవులు గుండా ప్రయాణం చేస్తూ చేస్తూ ఉంటే అనుకుంటాడు, ఈ అడవిలో ఏ ఏ క్రూరమృగం తినేస్తుందో నన్ను, ఇంకా నాది అయిపోయినట్టుగా అనుకుని, అంటే ఎంత దాటినా ఎక్కడా కనిపించదు, దారి తెన్ను లేదు, ఎంత అరణ్యం అరణ్యం అరణ్యం. అంటే సరే నేనేం చేయను, ఆ జగం జగదమ్మని తలుచుకోవడం తప్ప నాకు ఇంకేమీ లేదు అనుకుని అలాగేంటంటే కొంత దూరం వెళ్ళాక ఒక ఎత్తైన పీఠభూమి కనిపిస్తుంది కనిపిస్తుంది ఒక్కసారి గుర్రాన్ని హెచ్చరిస్తే వెంట మీద కొండ అన్నమాట అది. ఆ కొండకి ఎక్కుతుంటాడనమాట. ఎంత ఎక్కినా సరే కొండ చేరువలేకపోతూ ఉంటాడు. అలాగే ఎక్కి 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 అటుపక్క దిగుతాడు. దిగ్గానే అక్కడ చాలా ప్రకృతి, అక్కడ పూలతోని అండ్ వాటితోని చాలా చాలా చక్కగా ఉంటుంది. అంటే ఆ ఫల వృక్షాలు, పూలు, అలిక అన్నీ కూడా అక్కడ మనుషులు ఉన్నారా అన్న భావంతో అంత రమణీయంగా ఉంటుంట. ఉంటూ ఉంటే ఒక చెట్టు కింద ఒక వింత ఆకృతి చూస్తాడనమాట. చూసి చూసి ఏంటి ఇది, పిశాచమా, ఏ రాక్షస మాయ, లేకపోతే దెయ్యమా, ఏమిటా ఇది అనుకుని సరే వెనక్కి వెళ్ళిపోదాం అంటే వెనక్కి వెళ్ళిపోతే మళ్ళీ ఎలా వెళ్తాడు, ముందుకే సాగాలి కదా. ఏది ఏమైనా సరే ప్రాణం మీద నాకు ఆశ లేదు, నాకు ఒకటే నా కార్యం అవ్వాలి అనుకుని సరే కదా అని గుర్రాన్ని పక్కనేమో కట్టి ఆ దగ్గరగా వెళ్తాడు. దగ్గరగా చూస్తే తను అనుకున్నదేం కాదు, అది ఏ రాక్షసి కాదు, ఏ దెయ్యము పిశాచి గట్టా కాదు. దీర్ఘమైన జడలతో నార వస్త్రాలేమో ధరించి పద్మాసనం వేసుకుని కళ్ళు మూసుకుని ఒక యోగిని తపస్సమాధిలో ఉంటుందన్నమాట. అయ్యయ్యో ఎంత పొరబడ్డాను అని లెంపలు వేసుకుని ఆ యోగినికి ఒకసారి సాష్టాంగ నమస్కారం చేసి నిల్చుంటాడనమాట. ఆహా ఏమి నిష్ట, ఎంత ప్రశాంతంగా ఒక స్త్రీ ఉండి కూడా ఎంత నిష్టలో ఉన్నది కదా, ఈవిడ కానీ అంతరాయం కలిగిస్తే నాకు మహాపాపం చుట్టుకుంటుంది. ఈవిడ ఎన్ని ఎప్పటికైతే కళ్ళు ఇప్పుతుందో అంతవరకు కూడా నేను కూడా ఈ సన్నిధానంలోనే నిరాహార దీక్షతో ఉంటాను అనుకుని ఆ ఎదురుకుండా తను కూడా ఆ పాదాల కొంచెం దూరంలో పీఠ పద్మాసనం వేసుకుని తను కూడా దీక్షగా కూర్చుంటాడు. కానీ కళ్ళు మూస్తే ఎక్కడ ఆవిడ కళ్ళిప్పేస్తుందో, ఆమెతో మాట్లాడాలి, తెలుసుకోవాలి అనుకుని కొన్ని పగళ్ళు కొన్ని రాత్రులు అలాగా కన్ను ముయ్యకుండా అది తదేక దీక్షతో అలాగా కూర్చుంటాడనమాట. కూర్చుంటే ఈ తొమ్మిదో నాటి సాయంత్రం సమయాన్న సూర్యుడు ఇంకా అస్తమిస్తాడు అన్న టైంకి ఆ యోగిని ప్రశాంతంగా కళ్ళు ఇప్పుతుందన్నమాట. ఇప్పగానే ఎదురుకుండా ఉన్న ఈ విజయకుమార్ని పరిశీలించి విజయకుమార్ వెంటనే విజయకుమార్ ఎప్పుడైతే ఆవిడ కళ్ళు తెరిచిందో తను వెంటనే వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి ఆవిడకి అంటాడు. వెంటనే ఆవిడ సంజ్ఞ చేస్తుందన్నమాట, కూర్చోనాయనా అని. అప్పుడు చెప్తుంది, బిడ్డ నువ్వు సంకల్పించిన కార్యము చాలా అసాధ్యమైనది. నిరాహారుడివే తొమ్మిది దినాలు నా సాన్నిధ్యంలో ఉన్నావని జాలి కలిగింది తప్ప నేను ఎన్ని సంవత్సరాలైనా కళ్ళిప్పను. మాల్యవంతమైన ఈ కొండ మీద సుమారు వంద సంవత్సరాలైంది నేను ఇదే విధంగా తపస్సు చేసుకుంటున్నాను. నా కర్మ ఎప్పుడు విమోచనం అవుతుందో నాకే తెలియలేదు అని ఆవిడ చెప్తుందన్నమాట. చెప్పగానే ఒక్కసారి విజయకుమారుడికి ఆశ్చర్యం వేసింటే నా మాటలన్నీ నాకు తెలియకుండా చెప్తున్నది అనుకుని ఇంకా యోగిని ఇలా చెప్తుందన్నమాట. నాగపుర యువరాజు అయిన నువ్వు ఆ చింతామణి చేత జరుగుతున్న హింసాకాండను అరికట్టి రాజలోకాలకే మేలు చేయాలని సంకల్పించావు, చాలా సంతోషం నాయన. కానీ ఆ ప్రశ్నలు చెప్పినవాడు ఒక బాలమహర్షి కావడం, వాటి జవాబులు చాలా కష్టమైనవి. ఆ శోభ సహాయం ఉండబట్టి ఇంతవరకే నీ ప్రయత్నం అనుకూలించింది. ఇంకా వెనకకు వెళ్ళిపోనాయన, ముందు ముందు చాలా కష్టము అని ఆవిడ త్రికాలంలో తెలుసుకున్న మహాసంపన్నురాలని అప్పుడు విజయకుమారుడికి అర్థమయ్యి, తను నేను చెప్పకుండా నేను ఆ వివరాలని ఇంత చక్కగా చెప్పి చాలా ఆశ్చర్యం కలిగింది. అప్పుడు జగన్మాత కాలజ్ఞానులైన అమ్మ, నీకు చెప్పవలసింది నేనేంటమ్మా, చింతామణి ప్రశ్నలకు జవాబులు చెప్పి రాజలోకానికి మేలు చేయడం కోసమే నేను ఇన్ని కష్ట నష్టాలకి ఓ ఓర్చుకుంటున్నాను, బయలుదేరాను. ఆ జవాబులు ఎలాగైనా తెలుసుకోవాలని ఇప్పటికీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది అయిపోయి నా అందులో ఆ ఒకటి నా వల్ల నేను జవాబులు తెలుసుకున్నానా, ప్రశ్నల జవాబులు చెప్పి ఈ హింసాకాండ అరికట్టుతాను, లేదా అంటే ఆ ఒక శిరస్సు నాదే అవుతుందమ్మా. ఈ రెండే నేను నిర్ణయించుకున్నాను, తల్లిదండ్రులు కూడా అవే చెప్పి నేను బయలుదేరానమ్మా. ఇంకంతకుముందు ఇంతకీ ఆ నరసింహనగరం అనేది ఈ భూమండలం మీద ఉన్నదో లేదో నాకు తెలియదా తెలియదమ్మా, ఒకసారి నీకు నీకేమైనా తెలిస్తే చెప్పు తల్లి అని అడుగుతాడు. ఆయన భూమండలంలోనే కాదు, ఆ నరసింహనగరమే కాదు, ఐదు నగరాలు కూడా ఇక్కడ ఉన్నాయి. కానీ నరసింహనగరం మాత్రం ఇక్కడికి ఐదు వందల యోజనాల దూరంలో ఉన్నది, మిగతావి ఎక్కడున్నాయో నాకు తెలియదంటే, అమ్మ తల్లి నాకు నాకు ఆ నరసింహనగరం ఎటు వెళ్ళాలో చెప్పు తల్లి, అది ఎలాగైనా నేను ఆ జవాబు చెప్పి తెలుసుకుని తీరుతాను.
అని ఎంత దృఢ నిశ్చయంగా చెప్తున్న విజయకుమారునికి ఇంకా ఆవిడ మారు చెప్పలేక, సరే బిడ్డ నాతో రా అని అలాగ తన వెనకాతలు తీసుకుని కొన్ని కొన్ని అక్కడ దట్టంగా కొన్ని చెట్లు పెరుగుతాయి కదా, ఆ చెట్లు కొన్ని మామిడి వంటి వృక్షాన్ని దగ్గరికి వెళ్ళి ఒక పెద్ద తామరాకు అంటే తామరాకు ఉంటుందన్నమాట. దాన్ని ఇలాగా ఒక దొనిలాగా తయారు చేసి అక్కడేమో ఆ చెట్టుకు పెట్టగానే ఆ దోణిలోనేమో పాలు పడతాయన్నమాట, చక్కగా తెల్లగాను. ఆశ్చర్యం, దోణి నిండగానే పాలు వాటంతటవే ఆగిపోతుందన్నమాట. అంటే ఎంతలాగా ఆవిడ తపస్సు చేస్తుందో పూర్వం చూడండి. నిజంగా హిమాలయాల్లోని అటువంటి దగ్గర మన ఋషులు మన దేవతలు ఎలా తపస్సు చేసి అన్ని సిద్ధులు కూడా శక్తులు కూడా సంపాదించి వాళ్ళు త్రికాలవేత్తలు. అలాగా ఈ యోగిని కూడా అంత తపస్సంపన్నురాలు, శక్తివంతురాలు అన్నమాట. అయితే వెంటనే ఆ పాలు విజయకుమార్కి ఇచ్చి ఈ వెంటనే తాగినాయన అంటే ఈయన నిస్సందేహంగా వెంటనే తాగితే అవి ఆవు పాలు కన్నా అంత మధురంగా ఉన్నాయట. చక్కగా పాలు తాగిస్తే, నాయన ఇప్పుడు తాగిన పాలు ఏం తెలిసినా ఈ పాల శక్తి వల్ల నీకు ఆకలి తప్పులు కానీ ఇతర ఏ ఏ అడ్డంకులు గట్టా లేకుండా నువ్వు ప్రయాణం చేసిన బడలికలు కూడా ఏమీ లేకుండా నువ్వు ఆ నర్షి నగరానికి వెళ్ళగలవు. అంతవరకే నేను నీకు సహాయం చేయగలను. ఆ తర్వాత నేను నీ అదృష్టనైనా నువ్వు తిరిగి వచ్చే వరకు ఈ నీ గుర్రాన్ని ఇక్కడే ఉంచు అని చెప్తుందన్నమాట. సరే అమ్మా, ఇంత ఇంత ఉపకారం చేసావు, నాకు నరసింహనగరం గురించి తె చెప్పేవని చాలా సంతోషించుతాడనమాట. చెంచి మళ్ళీ స తనేమో బయలుదేరి వెళుతుంటే, నాయన ఒక్కసారి ఆగు, నువ్వు అంత దూరం ఈ రాజ దుస్తులతోని ఈ బ ఆభరణాలతోని వెళ్ళడం మంచిది కాదు. కాబట్టి నేను ఇచ్చిన కొన్ని బట్టలు నారబట్టలు ఇస్తాను, ఈ బట్టలు నారబట్టలు నువ్వు ధరించి వెళ్ళు, నీ బట్టలు పట్టుకుని వెళ్ళు అని చెప్తుంటే వెంటనే విజయకుమారుడు ఆవిడిచ్చిన నారబట్టలు కట్టుకుని తన బట్టలు నగలు కూడా మూట కట్టి పట్టుకుని బయలుదేరి వెళ్తాడన్నమాట. తూర్పు దిగ్గా పాదచారి అలా వెళుతుంటే ఆయన ఎంత దూరం వెళ్తున్నా ఆ పాల తాలూకా మహత్యం వల్ల అలా గాలిలో హ్యాపీగా అలా తిరుగుతున్నట్టుగా ఉంది. కానీ ఆకలి తప్పులు కానీ అలసట కానీ ఏదీ లేదుట. అలా వెళ్తూ వెళ్తూ ఉంటే అలాగా ఆహా ఏమిటి ఆ యోగిని తాలూకా మహత్యం అనుకుంటూ తన అలా వెళ్తూ వెళ్తూ వింటే ఉంటే ఒక దగ్గర అంటే కొండలు, నదులు, అడవులు, పల్లెలు, పట్టణాలు అన్నీ రాత్రి పగలు అనకుండా అలా వెళ్తూనే ఉంటాడు. కానీ తనకు ఆ పాల మహత్యం వల్ల అలసట గట్టా ఏవి ఇంతకు ముందులాగా తెలియలేదు. అయితే అలాగ ఒక పెద్ద అరణ్యంలో వెళ్తూ ఉంటే ఒక ఒక దగ్గర కాళ్ళు లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. అక్కడ చుట్టూరు ఎండుటాకులు కప్పబడి ఉన్నాయన్నమాట. కప్పబడి ఉంటే అలా దిగి లోపలికి వెళ్ళిపోతున్నట్టు, పాతాళంలోకి వెళ్ళిపోతున్నానా అన్న భావన ఉన్నదట. ఎప్పటికీ భూమి తగలదు, పైకి రాలేను, ఏంటి ఏదో విపత్తు నాకు వస్తుంది అనుకుంటూ ఆయన సరేలే అనుకుంటే కొంత టైంకి అక్కడ నేల తగిలింది. అమ్మయ్య నేల తగిలింది అనుకున్నాడు. అక్కడ చూస్తుంటేనే అది సొరంగ మార్గం అన్నమాట. అలాగా ఎక్కడ తీసుకుందో తెలియదు అనుకుంటూ ఆ సొరంగం ద్వారం అలా వెళ్తూ బయటకు వెళ్తూ వెళ్తూ ఉంటే అక్కడ ఒక పెద్ద మొరటైన రాక్షసు లాంటివి ఉంటారు. అడవి జాతి మనుషులు అంటాం కదా, పెద్ద పెద్ద భయంకరంగా ఉంటారు. అలాంటి మనిషి అతనికి ఎదురుపడి విజయకుమార్ని చూడగానే చాలా సంతోషపడిపోయి, వచ్చావా రా రా వచ్చావా నాయనా, రా రా రా, నీకోసమే చూస్తున్నాం అనుకుని చెయ్యి పట్టుకుని తీసుకెళ్తూ ఉంటే ఈ విజయకుమారుడికి ఏమిటో అసలు ఆశ్చర్యంగా ఉంది. ఎందుకు నా కోసం ఎందుకు తీసుకెళ్తున్నారు, నేనెవరిని అనే విజయం అంటే నీ నీ సంగతి అంతా నాకు తెలుసులే, నువ్వు నువ్వు నాతో నీతో నాకు చాలా పని ఉందిరా అంటూ ఆ మోట మనిషి వికటాట్టహాసంగా నవ్వుతూ తీసుకుని విజయకుమారుని అలా తీసుకుని తీసుకుని వెళ్ళిపోతాడనమాట. సరే సరే, నా వల్ల నీ మీకేంటి పని, అసలు నువ్వెవరు, ఈ సొరంగ మార్గం ఏమిటి, నేను ఎందుకు ఇందులో ఇలా కూరుకుపోయానంటే చెప్పకపోతే రావా ఏంటి అని ఆ మనిషి అంటాడు. అలా కాదు ఓ పిచ్చి సన్యాసి, కిక్కురు మనకుండా నాతో రా, అంతా నీకే తెలుస్తుంది అని మళ్ళీ ఆ మనిషి అనగానే సరే ఏదైతే అదే అవుతుందని ఆ మనిషి వెనకాతలు అలాగ వెళ్తే కొంత దూరం వెళ్ళాక అక్కడ పెద్ద విశాలమైన మైదానంలాగా ఉంటుందన్నమాట. అక్కడ ఇలా అలాంటి మనుషులు కొంత వంద మనుషులు వంద మంది కూడి పాటలు పాడుకుంటూ భజన చేస్తూ నృత్యాలు చేస్తూ అలాగా తన్మయత్వంలో వాళ్ళు వాళ్ళు అలా తిరుగుతూ ఉంటారు. మధ్యలో పెద్ద కాళికా విగ్రహం, ఒక భయంకరమైన కాళికా విగ్రహము వేప తోరణాలతోని పసుపు కుంకాలతోని మనిషి పుర్రెలతోని అలంకరించబడి ఆ మధ్యలో పెట్టారు. వీళ్ళందరూ చుట్టూరు ఆటపాటలు చేస్తున్నారన్నమాట. ఇప్పుడు తెలిసిందా నువ్వు మాకెందుకు పనికొస్తావో అని ఆ సాధువు వేషంలో ఉన్న విజయకుమారుని ఆ తీసుకొచ్చిన మనిషి మనిషి అన్నాడనమాట. ఒక్కసారి విజయకుమారుడు గుండెలు జల్లుమన్నాయి. అమ్మ, వీళ్ళందరూ ఆ అడవి జాతి మనుషులు, వీళ్ళు నన్ను ఇక్కడ బలి తీసుకోవడానికి తీసుకొచ్చారన్నమాట, బలి ఇవ్వడానికి. సరే అనుకుంటాడు. అందులో వాడు అతను చెప్తాడంటే, ఓ మీ పాటలు గట్టా రండి రండి, మనకి వాళ్ళు మంచి ఆఖరి రోజు కదా, అమ్మవారికి జాతర అయిపోతున్న టైంకి మంచి బలి ఇవ్వడానికి మంచి సన్యాసిని తీసుకు మంచి సన్యాసిని తీసుకొచ్చాను, రండి రండి అంటాడనమాట. అంటే అంతే ఆ నాయకుడు అన్నమాట. అందులో ఒక నాయకుడు వచ్చి విజయకుమార్ని తీసుకెళ్ళి అతనికి కూడా వేప తోరణాలు తగిలించి ముఖాన్ని పసుపు కుంకాలు అద్ది అమ్మవారికి ఎదురుగా తీసుకెళ్ళి నిలబెడతారన్నమాట. ఆ అమ్మవారికి అప్పుడు విజయకుమారుడికి అర్థమైపోయింది, ఆహా ఇవాళతో నా పని సరి, సరేలే ఆ చింతామణి వంటి క్షుద్ర స్త్రీ చేతిలో పడి చావడం కంటే లోకమాత అయిన మహాతల్లికి ఉపకారం చే అయ్యి ఇక్కడ నేను వీళ్ళకి బలి అయిపోవడమే, అమ్మవారికి బలి అయిపోవడమే ఉంది. సర్లే నేను ఇంక అంతకన్నా నేను.